హలో అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను చపాతీలోకి సైడ్ డిష్ పన్నీర్ కర్రీ చూపిస్తాను. ఇది చాలా ఈజీ, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు ఏమీ ఉండదు. మన రెస్టారెంట్లో తింటే ఏ ఫ్లేవర్ అయితే ఉంటుందో సేమ్ అలానే వస్తుంది. ఎలా చేయాలో చూస్తామా? చాలా ఈజీగా. దీనికోసం అయితే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఒక పెద్ద ఆనియను లేదంటే 2 చిన్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి గ్రైండింగ్ చేసేదానికే కాబట్టి అంత సన్నగా ఏం కట్ చేయాల్సిన పని లేదు. ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాస్, 2 టమాటాస్ వేసుకోవాలి. ఒక ఆనియన్కి 2 టమాటోస్ తీసుకోవాలి. టమాటోస్తో పాటు నేను జీడిపప్పు ఒక 10-15 జీడిపప్పులు వేసాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి కొంచెం సాల్ట్ వేసి. ఇదంతా బాగా సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకున్నామంటే మనకి గ్రేవీ చాలా బాగుంటుంది. మాడకుండా ఫ్రై చేసుకోవాలి, సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసి ఆనియన్ టమాటాకి సరిపడే సాల్ట్ ఒక అర స్పూన్ వేస్తే చాలు, ఎందుకంటే మళ్ళీ మనం కర్రీలో వేయాలి. సో ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి సిమ్లోనే పెట్టి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఫైన్ పేస్ట్గా, చాలా స్మూత్ పేస్ట్గా మిక్సీ పట్టించుకోవాలి. ఆనియను, టమాటో, జీడిపప్పు ఈ మూడు వాడితే చాలు. ఈ మూడు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, నేనైతే ఏం వాటర్ వేయలేదు, మెత్తగా పేస్ట్ చేసుకునేసాను. చూడండి పేస్ట్ ఎంత మెత్తగా వచ్చిందో. సో ఇప్పుడు ఈ పేస్ట్నే మనం మసాలా లాగా వాడతాము. నెక్స్ట్ కడాయిలో 2 స్పూన్లు ఆయిలు, 2 స్పూన్లు బటరు వేసుకోవాలి. ఆయిలు బటరు కొంచెం వేడెక్కిన తర్వాత బటర్ కొంచెం వేయాలి, లేకపోతే టేస్ట్ ఉండదు పన్నీర్ కర్రీకి. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం పట్ట, 2 లవంగాలు, ఒక ఏలక్కాయ, ఒక బిర్యానీ ఆకేసాను నేను తిరగబాతులో. సో ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. తక్కువ మంటలో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది మనకి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో మసాలా పొడులన్నీ యాడ్ చేసుకోవాలి. సో జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మసాలా పొడులు యాడ్ చేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడరు ఒక స్పూను, జీరా పౌడర్ అర స్పూను, వేయించిన జీరా పౌడర్, కొంచెం పసుపు, 2 స్పూన్ల ధనియాల పొడి. ఇంతే, నేను ఇంకేమైతే యాడ్ చేయలేదు. కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూన్ యాడ్ చేశాను. Kashmiri red chilli powder, normal chilli powder ఒక spoon, Kashmiri red chilli powder ఒక స్పూను కలర్ కోసం యాడ్ చేశాను. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు మెత్తగా రుబ్బుకున్న మసాలా ఉంది కదా, ఆనియన్ టమాటో పేస్ట్, సో అది వేసేయాలి. జీడిపప్పు వేయడం వల్ల కర్రీ బాగా థిక్నెస్, టేస్ట్ బాగుంటుంది. సో ఈ పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ వేగనివ్వాలి. బాగా సిమ్లోనే పెట్టి మనం ఫ్రై చేసామంటే టేస్ట్ బాగుంటుంది, లేదంటే మాడిపోతుంది. మొత్తం మెత్తటి మసాలా కాబట్టి తొందరగా మాడిపోతుంది. వీలైనంత తక్కువ మంటలోనే పెట్టి ఫ్రై చేయండి.
సో ఇదంతా ఒక 2-3 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం చూసుకొని ఫ్రై ఇలాగ అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా మనం దీంట్లో వాటర్ వేసుకోవాలి. ఇంతకుముందు మిక్సీ జార్ వేసాం కదా, సో దాంట్లోనే వాటర్ వేసేసాను. కూర మనకి తిక్కుగా కావాలంటే కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ గ్రేవీగా కావాలంటే ఎక్కువ వాటర్ వేయండి. కానీ కూర కొంచెం ఇలాగా చూపించినట్టు ఉంటేనే బాగుంటుంది, మరీ నీళ్ళగా పలసగా ఉంటే బాగుండదు. సో ఇంకా మనం ఒక్కసారి చూసుకునేసి మనకి ఎంత వాటర్ కావాలో పోసుకునేసి ఉప్పు కారం ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలి. మనకు కొంచెం తగ్గింది అనిపిస్తే మళ్ళీ ఉప్పు కారం ఇక్కడ యాడ్ చేసేసామంటే సరిపోతుంది. సో కూర అయితే ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు పన్నీర్ యాడ్ చేయాలి. నేను డైరెక్ట్గా యాడ్ చేసేస్తున్నాను. 250 గ్రామ్స్ పన్నీర్ ప్యాకెట్ తీసుకున్నాను, అమూల్ది, వేసేసాను ఈ కూరలో. సో వేసి కలిపేస్తూ ఉన్నాను. ఇది ఒక 5 మినిట్స్ ఉంచామంటే చాలు, పన్నీర్ చాలా తొందరగా ఉడికిపోతుంది. పన్నీరు చాలా హెల్త్కి మంచిది కదా, ఎదిగే పిల్లలకి చాలా మంచిది పన్నీరు. పన్నీర్తో ఏ కర్రీ చేసినా పిల్లలు బాగా తినేస్తారు. సో పన్నీర్ అయితే బాయిల్ అయిపోయింది. నెక్స్ట్ దీంట్లో కస్తూరి మేతి ఒక స్పూన్ తీసుకొని అలాగా చేత్తో నలిపేసి వేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఇంకా చెక్ చేసుకొని మనకి ఇంకా గ్రేవీ దగ్గరికి రావాలంటే ఇంకో 5 మినిట్స్ ఉంచామంటే సరిపోతుంది. కాకపోతే పన్నీర్ ఇంకా మెత్తగా పొడిలాగా అయిపోతుంది. సో ముందుగానే వాటర్ దానికి తగినట్టే వేసుకోండి మీరు. సో కొత్తిమీర వేసేసి ఇంకా దించేస్తున్నాను కర్రీ, స్టవ్ ఆఫ్ చేసేసి. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా ఎలా వచ్చిందో, చూశారు కదా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో ఇంట్లో ఉన్న వస్తువులతోనే.
నా వీడియో మీకు నచ్చితే please like, share, subscribe. Thank you for watching. ఇంకో వీడియోలో కలుద్దాం.